ఆంధ్రప్రదేశ్లో కూటమి 130 సీట్లు గెలవబోతోందని టీడీపీ నేత బుద్ధా వెంకన్న ధీమా వ్యక్తం చేశారు. ఏపీలో ఉద్యోగులు అందరూ కూటమికే ఓట్లు వేశారన్నారు. 2019లో జగన్ను గెలిపించడానికి జనం ఎలా క్యూ కట్టారో 2024 ఎలక్షన్లో కూటమి పార్టీలను గెలిపించడానికి ప్రజలు తరలివచ్చారన్నారు. బొత్స, సజ్జల జగన్ గెలుస్తారన్న మాయమాటలు చెబుతున్నారన్నారు. గతంలో జగన్కు 151 సీట్లు కట్టుబెడితే ప్రజలకు ఏం చేశారని నిలదీశారు. ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు ఒక్కరే నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నారు.
ఈ ఎంసీబీ మల్టీ స్టార్ మహాకూటమి ఆంధ్రప్రదేశ్లో సూపర్ డూపర్ హిట్. ఆంధ్రప్రదేశ్లో ఈ ఎంసీబీ మహాకూటమి 130 సీట్లు పైగా గెలవబోతుంది. 2014లో తెలుగుదేశం పార్టీ 104 సీట్లు వస్తే దాన్ని కూడా క్రాస్ చేయబోతుంది. దానికి ఉదాహరణకి 2019లో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి బారులు తీరారో, ఇలాంటి వాడినా మనం గెలిపించామని 2024లో అర్ధరాత్రి వరకు బారులు తీరడమే కాకుండా పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ, ఇటు పక్కన ఉన్నటువంటి రాష్ట్రం కర్ణాటక బెంగళూరు, మరో పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తమిళనాడు మెడ్రాసు ఖాళీ అయిపోయి ఎప్పుడూ లేని విధంగా బస్సులు కూడా పెట్టడం జరిగింది. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి నాలుగోసారి ప్రమాణ స్వీకారం. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నాలుగోసారి, తెలుగు వాళ్ళ చరిత్రలో 4 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే నాయకుడు చంద్రబాబు నాయుడు గారే. ఎన్టీ రామారావు గారు 3 సార్లు చేశారు, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి కూడా చేయబోతున్నారు. కొత్త ప్రభుత్వం అంటే ఒకసారి ఎన్టీ రామారావు గారు కూడా 4 సార్లు చేశారు, అయితే ఒకటే ప్రభుత్వం రెండోసారి చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.